ఏపీలో కొనసాగుతూ ఉన్న అల్పపీడనం, ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్షాలు. సో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆదివారం నాడు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే కొన్ని జిల్లాలు అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. పశ్చిమ, మధ్య, వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల్లో అల్పపీడనం కొనసాగుతూ ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తెలియజేశారు. ఇది 48 గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం అయితే ఉందని చెప్పారు. దీనికి అనుబంధంగా ఛత్తీస్గఢ్, విదర్భ మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు ద్రోణి కొనసాగుతుందన్నారు. దీని ప్రభావంతో ఆదివారం అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద నిలబడరాదని సూచించారు. ఆదివారం శ్రీకాకుళం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పారన్నమాట. మిగతా జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పారు. సో ఈ విధంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే జిల్లాలకు అయితే రాబోతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఆదివారం ఈ విధంగా భారీ వర్షాలు అయితే వస్తాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.